గాక. అందరం చేద్దాం ఒకసారి హల్లెలూయా.
హల్లెలూయా.
మంచిది. మరోసారి ఈ యొక్క లైవ్ని మీకు అందించుటకు సంతోషిస్తున్నాం.
మరోసారి లైవ్ని మీకు సంతోషిస్తున్నాం.
గమనించండి, ఈ యొక్క లైవ్లో మరోసారి రావటానికి గల కారణం,
గల కారణం
గత దినంలో మరి ప్రభు మాకు ఇచ్చినటువంటి కెమెరా మరి ఇందాక ఓపెన్ చేసే మేము కలుగునుగాక, జెడ్ నైంటీ.
కెమెరా కెమెరా మరి నైంటీ.
అయితే అంతకుముందు ప్రభు కృపను బట్టి ఇది
అంతకుముందు బట్టి ఇది
ఎఫ్ఎక్స్ థర్టీ కెమెరా.
కెమెరా కెమెరా
ఈ కెమెరా కూడా విలువ గల కెమెరా, ప్రభు పరిచర్య కొరకు ప్రభు ఇచ్చాడు.
కెమెరా ప్రభు ఇచ్చాడు ఇచ్చాడు దేవుని యొక్క ఉచితమైన కృప.
దేవుని యొక్క ఉచితమైన కృప. అప్పట్లో మరి
లో మరి
చిన్నది సెల్ ఫోన్తో లైవ్ ఇస్తూ వచ్చేవారు.
ఫోన్తో వచ్చేవారు.
అయితే ప్రభు సన్నిధిలో మరి ప్రార్థించగా తర్వాత తర్వాత ఆ కెమెరా ఒకటి కొనడం జరిగింది.
ప్రార్థించగా తర్వాత తర్వాత కెమెరా జరిగింది.
ఆ తర్వాత మరొక కెమెరా.
తర్వాత కెమెరా.
ఈ విధంగా ప్రభు ప్రేమించి ఇచ్చినటువంటి ఈ కెమెరాల నుండి అనేక మంది దగ్గరికి సువార్త అందించాలని మనసారా కోరుకుంటున్నాం.
విధంగా ప్రభు ఇచ్చినటువంటి నుండి సువార్త అందించాలని మనసారా కోరుకుంటున్నాం.
కాబట్టి మా గురించి మరలా ప్రార్థన చేయండి.
గురించి మరలా ప్రార్థన చేయండి.
లైవ్ ఎందుకు ఇచ్చానంటే ఈ ఎఫ్ఎక్స్ థర్టీ అనేటువంటి ఈ కెమెరా మరి ఇంతకుముందు నేను లైవ్లో ఓపెన్ చేయలేదు.
ఏంటంటే ఈ అనేటువంటి ఈ కెమెరా మరి ఇంతకు ముందు నేను లైవ్లో ఓపెన్ చేయలేదు.
అందుకొరకు ఇది లైవ్ని నేను మీకు తెలియపరుస్తున్నాను.
కొరకు నేను
ఎఫ్ఎక్స్ థర్టీ. దేవునికి స్తోత్రం కలుగును గాక.
దేవుని కలుగునుగాక.
ప్రభు యొక్క మహత్తరమైన కృప.
ప్రభు యొక్క మహత్తరమైన కృప.
కాబట్టి దీని గురించి మీరందరూ ప్రార్థించండి.
కాబట్టి ప్రార్థించండి.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక.
దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
చిన్న ప్రార్థన చేసి, పరిశుద్ధుడైన తండ్రి, స్థితి నుండి మరి
పరిశుద్ధుడైన తండ్రి, చిన్న స్థితి నుండి మరి ఇంత మంచి కెమెరాలని ప్రభువా మీరు ఇచ్చి సేవని ప్రోత్సహించినందుకు స్తోత్రాలు.
ప్రభువా స్తోత్ర.
లైవ్ వీక్షిస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి దీవించండి.
లైవ్ వీక్షిస్తున్న కూడా ఆశీర్వదించి దీవించండి.
వర్తమానాలు, మీరు చేసే కార్యాలు అనేకులకు తెలియపరచడానికి ఈ పనిముట్లు ఉపయోగంగా నాయన వాడుటకు తగిన జ్ఞానం, కృప, అభిషేకం మీరు దయచేసి మహిమ పొందండి.
మానవులు కార్యాలు అనేకులకు తెలియపరచడానికి పని ఉపయోగంగా నాయన వాడుటకు తగిన జ్ఞానం దయచేసి మహిమ పొందండి.
ఇంకా ఇంకా అనేకమైనటువంటి వస్తువులు ఇచ్చి మీ పరిచర్యలు వాడుకోమని యేసుక్రీస్తు నామములో కోరుచున్నాను తండ్రి.
అనేక వాడుకో యేసుక్రీస్తు నామములో కోరుచున్నాను తండ్రి.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
మంచిది.
మంచిది.
లైవ్ వీక్షిస్తున్న మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాం.
అందరికి కూడా పూర్వకమైన
ఈ కేకు ప్రభు సన్నిధిలో సంతోషంగా మరి
ఈ కేక్ సంతోషంగా మరి
కట్ చేస్తున్నాం. చప్పట్లు కొట్టి గట్టిగా స్తోత్రం చేద్దాం.
చెబుతాం.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
మంచిది. చప్పట్లు, చప్పట్లు, చప్పట్లు.
Bye bye. Praise the Lord. దేవుడు ఈ లైవ్ వీక్షిస్తున్న మీ అందరినీ దీవించును గాక. ఆమేన్, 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 ఆమేన్. వందనాలు. కట్ చేసావా?